Smita ભાભી અહીંયા સ્ટેજ પર આવો. From this side. Look here, camera side, sir. जोरदार तालियां बजाएं, बोलिए कृष्ण कन्हैया लाल की। So this is the first we have.
అలాగే వాళ్ళ ప్రొడక్ట్ చూడండి, వాళ్ళ కంపెనీ చూడండి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా చూడండి, వాళ్ళ work
Okay, today we organized our Rare Solitaire exhibition in Andhra Pradesh, in Vizag. Our franchise partner also here. And you know about the Kisna brand and Hari Krishna Group, Surat and Mumbai Diamond Manufacturing Company. We Hari Krishna Group have 9,000 people, and Kisna brand last 2.5 year about the 80 store. Tomorrow inauguration in Srikakulam. So we are very good response from South and especially from Andhra Pradesh. This is our tomorrow opening is our second showroom. And here
ఇంకా కిస్నా బ్రాండ్కి వచ్చేసరికి సార్ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ బిజినెస్ అనే కాకుండా వాళ్ళ కాన్సన్ట్రేషన్ 50% పబ్లిక్ వెల్ఫేర్ కూడా ఉంది. సూరత్లో లేదా గుజరాత్లో చాలా చెరువులు తవ్వించారు, చాలా రోడ్లు వేయించారు, చాలా విలేజ్లకి కరెంట్ వేయించారు, సోలార్ సిస్టమ్ చేయించారు. వాళ్ళు నలుగురు బ్రదర్స్, నలుగురు బ్రదర్స్లో ఒక బ్రదర్కి ఇతనికంటే ఈయన లాస్ట్ వన్, ఇతనికంటే పెద్ద ఆయన పద్మభూషణ్ అవార్డు కూడా వచ్చింది. మరి ఇవన్నీ సర్వీస్ ఓన్లీ బిజినెస్ ఒకటే పెట్టుకోలేదు, బిజినెస్లో ఈ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. స్టాఫ్ 9,000 ప్లస్ ఉన్నారు వాళ్ళు స్టాఫ్ మొత్తం. సూరత్లో డైమండ్ కటింగ్ సెక్టర్లో ఒక 3,000, మ్యానుఫ్యాక్చరింగ్ గోల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్లో 3,000 4,000, అలాగే బాంబేలో కార్పొరేట్ ఆఫీస్లో ఒక 3,000 4,000 మొత్తం ఎంప్లాయీస్ ఉన్నారు. ప్రతిరోజు తిరుపతిలో ఎలాగైతే భోజనాల కార్యక్రమం జరుగుతుందో అలాగే ఎవ్రీడే మధ్యాహ్నం లంచ్ ఉంటుంది, మార్నింగ్ టీ బిస్కెట్ ఇస్తున్నారు, ఈవినింగ్ టీ బిస్కెట్ ఇస్తున్నారు. That is years together జరుగుతుంది. మేము వెళ్ళి చూసాం, సూరత్ వెళ్ళాము, అలాగే బాంబే వెళ్ళాం, చూస్తే మాకు చాలా హ్యాపీ అనిపించింది. అవన్నీ చూసిన తర్వాతే మేము స్టోర్ తీసుకోవడం జరిగింది. యాక్టివిటీస్ మీదే ఒక బ్రదర్ ఉంటున్నారు, ఒక బ్రదర్ ఏమో సర్వీస్ యాక్టివిటీస్లో ఉంటున్నారు, ఒకరు మ్యానుఫ్యాక్చరింగ్లో ఉంటున్నారు, ఒకరు కార్పొరేట్ చూసుకునేది ఉంటున్నారు. మొత్తం నలుగురు కూడా ఇద్దరు బిజినెస్లో ఉంటున్నారు, ఇద్దరు సర్వీస్లో ఉంటున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత మనం చేసేది చాలా తక్కువ. అటువంటి వాళ్ళతో మనం నడవడం వల్ల కొన్ని అలవాట్లు, మంచి అలవాట్లు మనకి వస్తాయి. సంపాదనే కాదు, కొన్ని చేయాల్సినవి కూడా ఉంటాయి. మనం ఏదైనా నలుగురిని చూసి నేర్చుకునే కదా మనం చేసేది. యాక్చువల్గా మనకు మాత్రం ఏం తెలుసు, పుట్టుకతో ఎవరికి ఏమి రాదు. వాళ్ళకి భగవంతుడు చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చాడు. భగవంతుడితో వాళ్ళకి ఆశీర్వాదంతో అన్నీ వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. మనకు తగింది మనం చేద్దాం, అంతా బాగానే ఉంది. మా స్టోర్ కూడా బిజినెస్, మినిమం బిజినెస్ ఏదో టార్గెట్ ఉంటుంది, ఆ టార్గెట్ అచీవ్ అవుతుంది. అందరూ బాగానే సపోర్ట్ చేస్తున్నారు. మేము మా గోల్డ్ షాప్లో ఓపెన్ చేసి అప్పటికి 34 ఇయర్స్ అయింది.